సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము గాని రక్షించబడుచున్న మనకు దేవుని శక్తి. ఈ వాక్య భాగాన్ని నిన్న దినములో కొంత భాగం ధ్యానం చేశాం. ఇందులో ఉన్నటువంటి సారాంశాన్ని మనకు అర్థం చేసుకోవాలని సిలువ ధ్యాన కూడికల్లో ప్రవేశించాం, ప్రవేశిస్తూనే ఉన్నాం. వందల సంవత్సరాల నుంచి ప్రతి క్రైస్తవులు కోటాను కోట్ల మంది సిలువ ధ్యానాల్లో చేరి ప్రార్థన చేస్తూ ఉన్నారు. కొంతమంది చేయని వారు కూడా ఉన్నారు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభుల వారు సిలువ వేయబడకపోతే సువార్తే లేదు, సిలువ వేయబడకపోతే లోకానికి రక్షణే లేదు, పాప విముక్తి అనేది లేదు. ఇవన్నీ జరిగాయంటే యేసుక్రీస్తు ప్రభుల వారు సిలువ వేయబడ్డారు. ఆ విషయాన్ని పౌలు భక్తుడు ఏమంటున్నాడంటే, సిలువను గూర్చిన వార్త నశించిపోతున్న వారికి వెర్రిగా ఉందయ్యో. సిలువ సందేశం, సిలువ సువార్త వినాలి, లోకమంతా వినాలి, మనుషులందరూ వినాలి. సృష్టిలో ఉన్న ప్రతి మనుషుడు సిలువను గూర్చిన వార్త, సిలువేమై ఉంది, సిలువ ఏం చేసింది, సిలువ త్యాగము ఏమిటి అని గ్రహించుకొని దాని ప్రకారం జీవించేవారుగా ఉండాలని యేసుక్రీస్తు ప్రభుల వారి సిలువను గూర్చి సువార్తను ప్రకటిస్తున్నాను నేను అని భక్తుడు పౌలు గారు తెలియచేస్తున్నాడు. ఒకవేళ నేను ఆ సిలువ సువార్తను నేను ప్రకటించకపోతే శాపగ్రస్తుడు నేను, శపించబడతాను నేను. కనుక నా యేసుక్రీస్తు ప్రభుల వారు నా కొరకు ఏమై ఉన్నాడో, ఏం చేశాడో ఆ గొప్ప త్యాగాన్ని లోకములో నేను ప్రకటించాలి, ప్రకటించమని ఆత్మ నన్ను బలవంతం చేస్తుంది అని లేఖనాల్లో రాయబడింది. యూదులేమో సూచకలు అడుగుతున్నారు, లేవీలేమో రకరకాల అద్భుతాలు కోరుచున్నారు. నేనైతే నా యేసు క్రీస్తు ప్రభుల వారు సిలువ వేయబడిన యేసు క్రీస్తు ప్రభుల వారిని ప్రకటిస్తున్నాను నేను. ఎందుకయ్యా అందరేమో అద్భుతాలు, స్వస్థతలు, గొప్ప కార్యాలు కోరుకుంటా ఉంటే నువ్వెందుకు పౌలు యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క సిలువ సువార్తనే ప్రకటిస్తున్నావయ్య అంటే అని అన్నాడు. నా కోసం ఏ మనుషుడు ప్రాణత్యాగం చేయలేదు, నా కొరకు ఏ సేవకుడు ఏ ప్రవర్త ప్రాణం పెట్టలేదు. కానీ నన్ను ప్రేమించిన దేవుడు నా యేసుక్రీస్తు ప్రభుల వారు మాత్రమే నా కొరకు ప్రాణము పెట్టారు. కనుక ఆ నీతిమంతుడైన యేసుక్రీస్తు ప్రభుల వారిని గురించి చాటాలి, ప్రకటించాలి. ఎందుకంటే లోకములో చాలామంది సిలువను గూర్చిన వార్త ఇష్టం లేక, సిలువను గూర్చిన వార్త తెలియక, యేసుక్రీస్తు ప్రభుల వారిని అర్థం చేసుకోలేక సిలువే లేదంటూ అనేక మంది దూషణ చేస్తూ ఉన్నారు. కనుక ఏం చేయాలంటే ఆ నశించిపోతున్న వారికి సిలువను గూర్చిన వార్త ఇష్టం లేక నశించేవారు ఎంతోమందో ఏమన్నారంటే అది వెర్రిగా ఉందట. మన అంశం ధ్యానం చేస్తున్నాం. సిలువను గూర్చిన వార్త నశించిపోతున్న వారికి వెర్రిగా ఉంది. వెర్రితనం కలిగి ఉన్నారు. లోకంలో చాలామంది యేసు ప్రభువుల వారిని, సిలువను, ధ్యాన కూడికలను, క్రైస్తవ్యాన్ని దూషించేవారు, ద్వేషించేవారు, విమర్శించేవారు, సిలువే లేదు అనేవాడు, పునరుత్థానమే లేదు అనేవారు కోటాను కోట్ల మంది ఉన్నారు. యేసయ్య వాక్యం భక్తుడు పౌలు ఏంటంటే నశించే వారికి, నశించిపోతున్న వారికి, నాశన కూపములో జీవిస్తున్న వారికి సిలువ ప్రేమ, సిలువ మహిమ, సిలువ త్యాగం అర్థం కావటం లేదయ్యా, గ్రహించలేకపోతున్నారు. అది వారికి వెర్రిగా ఉంది, అది వారికి వెర్రిగా ఉంది. వెర్రి మాటలు మాట్లాడుతున్నారు, పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు, యేసు ప్రభు వారికి విరోధంగా మాట్లాడుతున్నారు లోకంలో చాలామంది. ఎందుకయ్యే వాళ్ళు వెర్రివారుగా మారారు, వెర్రివారుగా మార్చారు? జ్ఞాని ఏమాయెను, తర్కవాది ఏమాయెను, శాస్త్రి ఏమాయెను, అందరు నేను వెర్రివారుగా మార్చాను కదా, వెర్రివారు చేశా కదా. అంటే నేనే జ్ఞానిని, నేనే గొప్పవాడిని, నేనే వివేకం కలిగిన వాడను, నేనే అనుకున్న వారందరూ నేను అందరినీ అవివేకంగా మార్చాను కదా. అందుకని సిలువను గూర్చిన వార్త నశించే వారికి వెర్రిగా ఉందయ్యా. వెర్రిగా ఉండటానికి కారణం ఏంటో రాత్రి కొంత భాగాన్ని ధ్యానం చేశాం. ఏంటయ్యా వెర్రిగా ఉంటే కారణం ఏంటి? సిలువను గూర్చిన వార్త లోకానికి, మనుషులకు వెర్రిగా ఉండటానికి కారణం ఏంటి అంటే, ఒకటి, దేవుడు అనగా సిలువ వేయబడిన యేసుక్రీస్తు ప్రభుల వారి ఎరగలేదయ్యా, తెలియలేదయ్యా. ఇంకను 2025వ సంవత్సరం వచ్చినా సరే సిలువను గూర్చిన యేసుక్రీస్తు ప్రభుల వారు ఎవరో ఎరగని వారిగా ఉన్నారు. క్రైస్తవులే, యూదులమే, అంత తెలుసు మాకు, కానీ యేసుక్రీస్తు ప్రభుల వారి ఎరగని వారిగా ఉన్నారు. అలాంటి వారు, వారికి సిలువను గూర్చిన వార్త ఏంటట వెర్రితనముగా ఉందయ్యా. ఈనాడు లోకంలో అనేక మంది వెర్రివారుగా ఉండి వెర్రితనంగా మాట్లాడుతూ ఉన్నారని నేర్చుకున్నాం. రెండోది, సిలువను గూర్చిన వార్త వెర్రితనంగా ఉండటానికి కారణం ఏంటో మధ్యలో ఆపే మనం. ఎందుకంటే వారికి దేవుని గూర్చిన జ్ఞానం లేదట. ఏ జ్ఞానం ఉంది లోకానికి? క్రైస్తవులు మనం, విశ్వాసులు మనం ప్రార్థన చేస్తాం. మనకే జ్ఞానం ఉంది? మనకే జ్ఞానం ఉంది? ఈ లోక జ్ఞానం ఉంది. అందుకే క్రైస్తవులు విశ్వాసులు అనబడేవారు, యూదులు అనబడేవారు పరిపూర్ణ క్రైస్తవులు కాలేకపోవటానికి, పరిపూర్ణమైన భక్తులు కాలేకపోవటానికి కారణం ఏంటంటే మనుషులందరూ లోపలేమో లోక జ్ఞానం, పైకేమో క్రైస్తవులాగా ఉంటున్నారు. నటనా జీవితం అది. అందువలన క్రైస్తవులు పరిపూర్ణ జీవితాన్ని కొనసాగించి క్రీస్తు యేసు ప్రభుల వారికే కోసమే జీవించలేకపోతున్నారయ్యా. ఎందుకంటే మనుషులకు దేవుని గూర్చిన జ్ఞానం లేదు, అందుకే నశించిపోయారయ్యా. ఎవడు నశిస్తున్నాడో, ఎవడు నశించిపోతున్నాడో, ఎందుకు నశించిపోయాడో ఎవరంటే వారికి దేవుని గురించి జ్ఞానం లేదు, అందు నశించిపోతున్నాడు. ఎవడు నశించాడో వారికి సువార్త వెర్రిగా ఉంది, నశించిపోతున్నాడు. పాపములో, శాపములో, ప్రస్తుత అంధకార సంబంధమైన అధికారంలో పడి వాడు పాప భ్రష్టుడైపోయి ఉన్నందువలన వాడు నశించిపోతున్నాడు. కనుక సత్యము లేక సువార్త అతనికి వెర్రిగా ఉంది, వేళాకోళంగా ఉంది, అపహాస్యంగా ఉంది. ఏళం చేస్తున్నా నువ్వు, సువార్త లోబట్టలేదు నువ్వు, సువార్త వినటం లేదు నువ్వు అని పౌలు అంటున్నాడు. అయ్యా, సిలువను గూర్చిన వార్త నశించే వారికి వెర్రిగా ఉందయ్యో, వేళాకోళంగా ఉందయ్యో, సిలువ అంటే వేళంగా ఉందయ్యో, సిలువను అవమానపరుస్తున్నారయ్యో. ఎందుకయ్యా అంటే వారికి దేవుని గూర్చిన జ్ఞానం లేదు. అక్కడ ఆపే వాక్యం మనం హోషేయ గ్రంథం 4 అధ్యాయం 6లో ఆపే, అక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. నా జనులు జ్ఞానము లేని వారై నశించిపోతూ ఉన్నారు. నా జనులు ఎవరయ్యా వీళ్ళయ్యా అంటే నా జనులే, నా ప్రజలే, నా పేరు పెట్టబడి వారే, క్రైస్తవులే, రక్తంలో కడగబడ్డారు, క్రైస్తవుని విశ్వాసి అని చెప్పుకుంటున్న వారే నా జనులే. కానీ మరి కేవలం అంటే క్రీస్తు యేసు ప్రభుల వారి గురించిన జ్ఞానము లేదు. మరి క్రైస్తవుడు కదా, విశ్వాసి కదా, భక్తుడు కదా, నీకు ఎందుకు దేవుని జ్ఞానం లేదంటే నీ లోపట భూ సంబంధమైన జ్ఞానముతో నింపబడ్డావు, కానీ లోపల ఖాళీ చేయబడలా. యేసు అన్నాడు, ఎందుకయ్యా వెర్రిగా ఉండావు, వెర్రి మాటలు మాట్లాడుతూ ఎందుకయ్యా అంటే వారు దేవుని గురించిన జ్ఞానమే లేక నశించారయ్యా, నశించిపోతున్నారు. కనుక నశించిపోయే మనుషుడికి సిలువ అర్థం కాదయ్యా.
సిలువ అర్థం కాదయ్యా, దూషిస్తున్నాడయ్యా, సిలువ సువార్త వెర్రిగా ఉందయ్యా, ఏంటి ఈ ప్రార్థన, ఏంటి సువార్త అనుకుంటున్నాడే. కానీ సిలువయ్యా నా కొరకే సిలువేయబడే యేసుక్రీస్తు ప్రభుల వారు నా పాపాన్ని భరించాడు, నా శాపాన్ని భరించాడు, నన్ను విడిపించడానికి గొప్ప త్యాగం చేశాడయ్యా. ఆ సిలువ వ్యర్థం కాకూడదయ్యా, ఆ సిలువ త్యాగము వ్యర్థము కాకూడదయ్యా. వ్యర్థం కాకుండాలనే నేను సువార్తను ప్రకటిస్తున్నాను. కాబట్టి ఏమిటయ్యా అంటే జ్ఞానము లేక వారు నశించారయ్యా, అందుకని ఈ సువార్త వారికి వెర్రిగా ఉంది అని లేఖనాలు రాయబడింది. యెషయా గ్రంథం 5వ అధ్యాయం 13 చూద్దాం. యెషయా గ్రంథం 5:13లో ఒక మాట. యెషయా గ్రంథం, నా ప్రజలు జ్ఞానము లేక చెరపట్టబడ్డారట. జ్ఞానము లేక అపవాది చేత చెరపట్టబడి నశించిపోవడం కారణం ఏంటయ్యా? ఎందుకు నశించిపోతున్నావు? అపవాది పట్టుకున్నా నిన్ను. అపవాది చెరపట్టబడితే చెరలోకి వెళ్ళిపోయి అపవాది చెరలో నీవు బందీగా ఉండి అపవాది క్రియలే, అపవాది పనులే, అపవాది మాట్లాడుతున్నావు కనుక నువ్వేమైపోయి ఉంటే నశించిపోయావు. నీకు సువార్త ఎలా ఉందంటే వెర్రిగా ఉండెను, వేళాకోళంగా ఉండెను, పరిపూర్ణుడు కాలేకపోతూ ఉండెను. యేసయ్య అన్నాడు, ఎందుకయ్యా సిలువను గూర్చిన వార్త వెర్రిగా ఉందయ్యా? వెర్రిగా ఉండే కారణం ఏంటయ్యా అంటే అని అన్నాడు, నా జనులు జ్ఞానము లేక చెరపట్టబడ్డారయ్యా, చెరపట్టబడ్డారు. జ్ఞానం ఉంటే అపవాది వచ్చి నీ మీద దాడి చేస్తుంటే, అపవాది నీ మీద సాతాను రకరకాల మాట్లాడుతుంటే, నీకంటే యేసు రక్తమే జయం అని నా యేసయ్య నాతో ఉన్నాడు, నా యేసయ్య జీవము కలిగిన దేవుడు, ఆయన మాత్రమే నా కొరకు ప్రాణత్యాగం చేశాడు, అపవాది పో అని చెప్పి దానిని ఓడించలేకపోతున్నావు నీవు. కారణం ఏంటంటే చెరపట్టబడ్డావు, నీవు నశించిపోతున్నావు. దాని చెరలో ఉండి, దాని యొక్క చెరలో ఉండి నీవు నశించి పోవచ్చున్న కారణం చేత నీకు సువార్త వెర్రిగా ఉంది. ఏ వార్త? సిలువను గుర్చిన వార్త, సువార్త, రక్షణ వార్త, సిలువ త్యాగము, సిలువ విమోచన, సిలువ గొప్పతనము నీకు ఎలా ఉందంటే వెర్రిగా ఉంది, వేళాకోళంగా ఉంది. ఎందుకంటే వారందరూ సాతాను చేత చెరపట్టబడ్డారు. అలా చెరపట్టబడ్డాడంటే నీకేమిటంటే నీ దగ్గర దేవుని గురించి జ్ఞానం లేదు, వివేకం లేదు, యేసే సత్యమని గ్రహించలేకపోతున్నావు. అలాంటి వారికి యేసు అన్నాడు, వారికి బుద్ధి అయ్యేవాళ్ళు వెర్రబడతారయ్యో, స్త్రీలు వారిని విరిచేస్తారయ్యో, విరవబడతారు, నరకబడతారు, కోయబడతారు. స్త్రీలు వచ్చి ఆ మొక్కల్ని కొమ్మల్ని విరిచేస్తారయ్యా చెప్పాడు. ఎవరినయ్యా? ఎవరైతే రక్షణ లేకుండా, సువార్త లేకుండా, జ్ఞానమే లేకుండా చెరపట్టబడి జీవిస్తూ సువార్తలు లోబడక లేక నశించిపోతున్న వారు వెరుగా మాట్లాడుతున్న కారణం ఏంటంటే బుద్ధి లేదు, జ్ఞానం లేదు. జ్ఞానం లేని వాడు బుద్ధిహీనుడయ్యా, వాడు ఒకడు ఎర్రబడతాడయ్యా. ఆ మాట చూద్దాం. యెషయా గ్రంథం 27 అధ్యాయం 11 చూద్దాం. యెషయా 27:11. ఆమా మళ్ళీ చదువు. దాని కొమ్మలు ఎండిపోయి విరిచివేయబడను. ఎందుకు ఇది ఎండిపోతాయో? దాని కొమ్మ ఎందుకు ఎండిపోతుంది? కొమ్మ అంటే కుమారుడు. ఎందుకు విరిచేస్తున్నావు నిన్ను? ఎందుకు ఎర్రబడుతున్నావు నువ్వంటే, ఎందుకు దేవుడు విరిచేస్తున్నాడంటే నీకు దేవుని గురించిన జ్ఞానము లేదు. అపవాది చేత చెరపట్టబడ్డావు, పాపం చేత చెరపట్టబడ్డావు, అందులోనే ఉండావు కాబట్టి బుద్ధిహీనుగా సిలువ త్యాగము అర్థం కాలేదు కాబట్టి నీ కొమ్మలు విర్రబడును, స్త్రీలు వచ్చి వాటిని తగలేస్తాట. ఒకటేమో ఎర్రబడతావంట, నిన్ను ఏ రూపమే లేకుండా స్త్రీ వచ్చి దాన్ని తగలబెట్టేయను. బుద్ధి లేని వారయ్యా, వారు ఎవరైనా జ్ఞానం లేని వారయ్యా, జ్ఞానహీనులయ్యా, సిలువ అర్థం కావట్లయ్యా, సిలువ సువార్త అర్థం చేసుకోకుండా లోకమే నాది, లోకాన్నే ప్రేమిస్తూ, పాపాన్నే ప్రేమిస్తూ, పాప సంబంధిగా జీవిస్తూ పాపంలో పండిపోతున్న మనుషుడు విర్రబడతావు నీవు. అందుకని వారు అలా పాపంలో పడిపోయి బుద్ధి లేకుండా జ్ఞానం లేకుండా ఉండే వారు చేశాడు. వారి బుద్ధిహీనులయ్యా, జ్ఞానం లేని వారయ్యా. కాబట్టి ఏం చేస్తావంటే వారికి అలా మాట్లాడుతుంటే సిలువను గురించిన వార్త వారికి వెర్రిగా ఉందంటే వారికి జ్ఞానమే లేదు. కాబట్టి ఇప్పుడైనా సరే, ఈ సిలువ ధ్యాన కొడుకులైనా సరే, ఈ సిలువ ధ్యాన కొడుకులు అయినా సరే, నీ బుద్ధి లేకుండా, జ్ఞానమే లేకుండా, దేవుని ఎరగకుండా క్రీస్తు యేసు సిలువను గురించిన వార్తలకు వెర్రిగా ఉండి వెర్రి మాటలు మాట్లాడు ఇంకా లోకంలో ఉండుంటే, ఇప్పుడైనా క్రీస్తు యేసు ప్రభు అనగా సిలువ వేయబడిన క్రీస్తు యేసు వారి యొక్క జ్ఞానము కలిగి ఉండండి. సామెతలు 9:6 చదువుదాం. సామెతలు 9:6 చదువుదాం. ఇక అంటే ఇప్పుడు దాకా నీవు పరిపూర్ణ మారు మనసు లేదు, ఇప్పుడు దాకా నీకు పరిపూర్ణ భక్తి లేదు. ఇప్పుడు దాకా క్రీస్తు యేసు ప్రభుని లోకానికి చాటి చెప్పేటువంటి వ్యక్తిగా లేవు నువ్వు. పౌలు అంటున్నాడు, నేను సువార్త ప్రకటించకపోతే శ్రమ నాకు. ఎందుకయ్యా అంటే సిలువ వ్యర్థము కాకున్నట్లుగా నేను సువార్తను సిలువను లోకానికి చెబుతానయ్యా. అయ్యా నీ కోసమే, నీ కోసమే, నీ పాపం కోసమే యేసు క్రీస్తు ప్రభుల వారు సిలువలో నలిగిపోయాడయ్యా, రక్తం కార్చాడయ్యా, చనిపోయాడయ్యా. ఆయన ప్రేమ త్యాగం చాలా గ్రేట్ అయ్యా అని నేను లోకానికి చెప్తానయ్యా. ఎందుకయ్యా అంటే ఆ జ్ఞానం చాలా గొప్పదయ్యా. ఆయన అన్నాడు, ఇప్పుడు దాకా వేళ సిలువను గురించి వెర్రిగానే ఉండుంటే, సువార్త అంటే వెర్రిగానే ఉంటే, రక్షణ సువార్త అంటే వెర్రిగా ఉంటే, యేసుక్రీస్తు ప్రభు తక్కువ చేస్తూ ఉంటే, నీ ప్రవర్తన వల్ల యేసుక్రీస్తు ప్రభు వారికి అవమానం వస్తూ ఉంటే, యేసుకుని అవమానపరిచే క్రైస్తవుడిగా యేసుక్రీస్తు ప్రభుని నిన్ను బట్టి తల్ల కిందులుగా సిలువేసే క్రైస్తవుడిగా నువ్వుంటే, అలా ఉన్నావంటే కారణంటే నీ లోపట దేవుని గూర్చిన జ్ఞానము లేదు కనుక నశించిపోతున్నావు. నశించిపోయేవాడికి సువార్త వెర్రిగా ఉంది. ఏ వార్త అంటే సిలువను గూర్చిన వార్త వెర్రిగా ఉంది, వెర్రిగా ఉంది. కాబట్టి ఇక్కడ నుంచి అక్కడ మాట అది, ఇక్కడ నుంచి జ్ఞానము లేని వారై ఉండొద్దు. అంటే సిలువ వేయబడి క్రీస్తు యేసు ప్రభుల వారు లేకుండా నువ్వు ఉండొద్దు. ఇప్పుడు దాకా ఉన్నావు యేసయ్య లేకుండా, జ్ఞానమే లేకుండా, తెలివే లేకుండా, సువార్త విలువే తెలియకుండా జీవించావు నీవు. ఇక్కడ నుండి మీరు జ్ఞానము లేని వారై ఉండక జ్ఞానము కలిగిన వారై చదువు ఉండక బ్రతకండి అయ్యా. జ్ఞానము కలిగి ఉంటే బ్రతుకుతావయ్యో. క్రీస్తు యేసు అనగా సిలువ వేయబడ్డ క్రీస్తు యేసు ప్రభుల వారి జ్ఞానమును కలిగి ఉంటే, సిలువను కలిగి ఉంటే, సిలువ సందేశం కలిగి ఉంటే, సిలువ సందేశం ఉంటూ ఉంటే ఎప్పుడు బతికే ఉంటావయ్యా. బతకండి మీరు. బతకాలంటే సిలువను గూర్చిన వార్త నీ వినాలి. సిలువ మర్మం తెలియాలి నీకు. సిలువ వేయబడిన క్రీస్తు యేసు ప్రభుల వారు నీకేమై ఉన్నాడు తెలియాలి నీకు. అది నీకేం చేసో తెలియాలి నీకు. సిలువలో నీకు కలిగిన లాభం ఏంటి తెలియాలి నీకు. అప్పుడే ఆయన కోసము స్వచ్ఛంగా జీవించగలవు. కానీ లోకం అంతా ఎలా ఉందంటే యేసుక్రీస్తు ప్రభు వారిని ఎరగని వారిగా నశించు వారికి సిలువను గూర్చిన వార్త వెర్రిగా ఉంది. వెర్రిగా ఉండటానికి ఒకటేమో దేవుని ఎరగకపోవటం, రెండోదేమో జ్ఞానము లేకపోవటం, మూడో చెప్పాడు వారి సిలువను గూర్చిన వార్త వారు నశించే వారికి వెర్రిగా ఉంటా. కారణం ఏంటంటే ఆయన చెప్పాడు, సత్య సత్యమైన ప్రేమను అవలంబించకపోవుట, సత్యమైన సిలువ వేయబడ్డ క్రీస్తు యేసు ప్రభు అయిన ఆయన సత్యమైన ప్రేమను అవలంబించలేకపోవుట. యేసు క్రీస్తు ప్రభు యొక్క స్వచ్ఛమైన సత్యమైన ప్రేమ, యేసయ్య ప్రేమ చాలా సత్యమైనది, నమ్మకమైనది. యేసు క్రీస్తు ప్రేమ స్వచ్ఛమైనది, సత్యమైంది, నమ్మకమైనది. ఆ ప్రేమను మనుషుడు అవలంబించలేకపోవటం, అనుసరించలేకపోవటం. దేన్ని? యేసు క్రీస్తు ప్రేమను నీవు అనుసరించలేకపోవటం, అవలంబించలేకపోవటం. సిలువను, సిలువలో కార్చిన రక్తాన్ని, సిలువలో మరణించిన యేసు క్రీస్తు ప్రభు యొక్క ప్రేమను నీవు అవలంబించలేకపోతున్నావయ్యా. ఎందుకని? సిలువ వేయబడిన క్రీస్తు యేసు ప్రేమను నువ్వు అవలంబించట్లా, అనుసరించట్లా, దాని ప్రకారం జీవించలేకపోతున్నావు అంటే నీకు లోపల యేసుక్రీస్తు ప్రభు అవలంబించలేదంటే వెర్రిగా ఉంది. క్రీస్తు యేసు లోపల లేడయ్యా. నువ్వు క్రీస్తు యేసు ప్రభులో వెర్రిగా ఉందా? రక్షించే వాడికి క్రీస్తు యేసు ప్రభు యొక్క సువార్త వెర్రిగా ఉండి కాదంటే నీ లోపట దేవుని ప్రేమ అనుసరించట్లేదు కాబట్టి సువార్త వెర్రిగా ఉంది. దశలోని రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం 9-10 చూద్దాం. దశలోనికి రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం.
నశించుచున్నవారు తాము రక్షింపబడుటకై
నశించుచున్న వారు తాము రక్షించబడుటకై,
సత్య విషయమైన ప్రేమను
గమనించండి, సత్య విషయమైన ప్రేమను అవలంబింపకపోయిరి. గమనించాలి, నశించేవాడు రక్షించబడాలని దేవుని కోరిక, కానీ రక్షించబడకుండా సత్య ప్రేమను మనుషులు అవలంబించకపోగా సాతాను కనుక వారి రాక ఆ,
అబద్ధ విషయమైన సమస్త బలముతోనూ నానా విధములైన సూచక క్రియలతోనూ మహత్కార్యములతో.
ఆ, ఆ, ఆ. వాళ్ళకి ఏం కావాలంట? క్రీస్తు యేసు ప్రభువు ప్రేమ అవలంబించకపోగా వారికి ఏం కావాలంట? సూచకక్రియలు కావాలి, మహత్కార్యాలు కావాలి, అద్భుతాలు కావాలి. ఈనాడు చూడండి, ప్రపంచానికి వెళ్ళండి, స్వచ్ఛమైన సువార్తకు లోబడి ఎవడు ఉన్నాడా? స్వచ్ఛమైన సువార్తకు లోబడే మనుషుల సృష్టిలో ఎక్కువ మంది ఉన్నారా? ప్రతి వారికి ఏమిటి? అక్కడ స్వస్థత ఉందయ్యా, అక్కడ అద్భుతం ఉందయ్యా, ఆడ గాలి చేస్తున్నాడయ్యా, అది చేత ఆడికొస్తే పిల్ల అని పిల్లల్ని పుట్టి పడేస్తున్నాడయ్యా అంటే వాళ్ళు నమ్ముతున్నారు.
సిలువను ఎవరు నమ్ముతున్నారు అసలు? సిలువ వేయబడింది ఎవరు? యేసు ప్రభు వారు. ఆయన ఇవ్వగలడు, ఏదైనా చేయగలడు. కానీ మనుషులు అద్భుతాలని, స్వస్థతల్ని, మహత్కార్యాల్ని వాటి నమ్ముకొని వాటి కోసమే ఎగబడతారు తప్ప నుంచి ఇవన్నీ చేయగలడు యేసయ్యా, ఇవన్నీ చేయగలడు. సిలువలో మరణించిన యేసుక్రీస్తు ప్రభు వారికి సమస్తం సాధ్యం. ఆయన మాటిస్తే జరుగుద్ది, మాట ప్రకారం సమస్తం చేయగలడు ఆయన అని చెప్పి యేసుక్రీస్తు ప్రభుల వారినే నమ్ముకొని జీవించే క్రైస్తవులు సృష్టిలో ఎంతమంది ఉన్నారు? పౌలు అంటున్నాడు అన్నమాట, అందరికయ్యా సూచికలు కావాలంటే అయ్యా జ్ఞానం వద్దంట, అద్భుతాలు కావాలంట జ్ఞానం వద్దంట, సత్య ప్రేమను అనుసరించరంట, అవలంబించట, క్రీస్తు యేసు త్యాగాన్ని ప్రేమించరంట. యేసయ్య కూడా మాట చెప్పాడు. యోహాను సువార్త 5వ అధ్యాయం 42 చదువుదాం ఒకసారి. యోహాను సువార్త 5:42 చదువుదాం. నేను యేసు అన్నాడు, నేను దేవుణ్ణయ్యా, నేను నిన్ను ప్రేమించానయ్యా, నేను తండ్రినయ్యా, నీ పాపం మోయటానికి, నీ పాపం తీసేయటానికి, నిన్ను బాగు చేయటానికి, నేను విమోచించడానికి నేను వచ్చిన వాడినయ్యా. నేను నిన్ను ఎరుగుదును, నీ లోపట జ్ఞానము లేదు, నీ లోపట వివేకము లేదు, నీ లోపట నన్ను ఎరిగి ఉండలేదు, నీ లోపట సత్యమనే ప్రేమ నీ లోపట లేదు, నేను నిన్ను ఎరుగుదును. అయితే దేవుని ప్రేమ నీలో లేదయ్యా. ఎవరిలో? క్రైస్తవుల్లో, దేవుని ప్రజల్లో. యేసు ప్రభు అన్నాడు, మీరందరూ ఎరుగుదును. సిలువ ధ్యానం చేస్తున్నారు మీరు, సిలువ ధ్యానం చేస్తున్నారు మీరు వందల సంవత్సరాల నుంచి. కానీ మీ లోపటయ్యా సత్యమును గురించిన ప్రేమ లేదయ్యా, క్రీస్తు యేసులో ప్రేమ మీరు లేదయ్యా. ఎరుగుతున్నాను, మీరు చూస్తున్నాను మిమ్మల్ని, మీరు ఎరుగుతున్నాను, నేను మిమ్మలను తేరి చూస్తున్నాను, నేను ఎరిగి ఉన్నాను, నేను మీ లోపటయ్యా సత్యమును గురించిన ప్రేమ అవలంబించట్లేదయ్యా. మీకు ఆ ప్రేమ లేదు, దేవుని ప్రేమే లేదు మీలో. మరి నువ్వెలా క్రైస్తవుడు అవుతావయ్యా? యేసు ప్రభు బిడ్డ అంటే ఆయనకో జీవించాలి నువ్వు, ఆయన నీకో చచ్చిపోయాడంట. యేసు ప్రభు ఏమో నీ కొరకు సిలువలో మరణించాడు. అది జ్ఞాపకం చేసుకుంటున్నాం మనం, దాన్ని ధ్యానిస్తున్నాం మనం. సిలువ ధ్యానం అంటే ఆయన పొందిన దెబ్బలు, శ్రమ, వేదన, బాధలు జ్ఞాపకము చేసుకొని ప్రార్థన చేస్తున్నాం, పశ్చాత్తాపడుతున్నాం. కానీ లోపల ఏం లేదంట, లోపల ఏం లేదంటే యేసయ్య ప్రేమ లేదు. తర్వాత
నేను నా తండ్రి నామములో
నీవు నా తండ్రి నామమును, నేను నా తండ్రి నామంలో వచ్చాను నేను,
వచ్చి ఉన్నాను, మీరు నన్ను అంగీకరింపరు.
అయినా నన్ను మీరు అంగీకరించరు. అందుకని మీకు సిలువను గూర్చిన వార్త వెర్రిగా ఉందయ్యా. నీ లోపల ప్రేమ లేదు, నన్ను ఎరగటం లేదు, సిలువ విలువ తెలియటం లేదు నీకు. సిలువ విలువ అర్థం కాకుండానే నన్ను ఇంకా సిలువ మీద ఉంచి, నన్ను ఇంకా సిలువ మీద ఉంచి అపహాస్యం చేస్తున్నారు. నేను తండ్రి నామములో మీకోసం దిగొచ్చాను, మీ పాపాలు భరించాను, మీకోసం సిలువ వేయబడ్డాను, నేను చనిపోయాను నేను. అయినా కానీ మీరు ఇంకనూ సిలువను గురించిన వార్త వెర్రిగా ఉంది మీకు. ఎందుకంటే మీ లోపట నా మీద ప్రేమ లేదు, మీ లోపట నేనంటే ప్రేమ లేదు, సత్యం గురించిన ప్రేమను అవలంబించట్లేదు మీరు. సత్యాన్ని గురించిన ప్రేమ అన్న క్రీస్తు యేసు సిలువ ప్రేమను అవలంబించక ఎరగకుండానే సిలువ ధ్యానం చేస్తున్నావు క్రైస్తవుడు. ఇప్పుడైనా నీవు దేవుని ఎరిగి ఉండు, దేవుని ఎరిగి ఉండు, సత్యమును గూర్చిన ప్రేమను అవలంబించు. నీ జీవితంలో నీకున్న ప్రతి పాపము క్షమించబడును గాక. టైం అయిపోయింది, ప్రార్థన. మా తండ్రి, నీ పాదములకు వందనాలు. ఈ రాత్రి కాలములో నశించిన వారికి సువార్త వెర్రిగా ఉంటుందయ్యా. ఎందుకయ్యా అంటే వారిలో సత్యమును గూర్చినటువంటి సత్యమైన ప్రేమ లేదయ్యా. నా ప్రేమే లేదు, నా మీద ప్రేమే లేదు మీకు అని చెప్పావయ్యా. చాలా దుఃఖకరమయ్యా. మమ్మల్ని ప్రేమించారు, మమ్మల్ని ప్రేమించారు, మేము ప్రేమించకపోయినా తండ్రి మీరు ప్రేమించి మా పాపాలు భరించి మా పాపాల కొరకు కలవర సిలువలో త్యాగం చేస్తావయ్యా, ప్రాణం పెట్టావయ్యా, గొప్ప కార్యం చేసావు ప్రభువా. అది మేము ఎరగక ఇంకను నీకు సిలువను గూర్చిన వార్త వెర్రిగా ఉందయ్యా. మీ నామాన్ని వెర్రిపరుస్తూ అవమానపరుస్తూ ఉంటే ఈ రాత్రి కాలంలో ఇప్పుడైనా ఏమయ్యా సత్యమైన ప్రేమేదో ఎరిగి దాన్ని అవలంబించేవారుగా ఉంటూ సహాయం చేయ్యా. దీవించండి. ఈ రాత్రి కాలంలో ఈ స్థలంలో ఉన్న ప్రతి బిడ్డను మీరు దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. ప్రతి ఒక్కరు నీ ప్రేమను కలిగి జీవించేవారుగా, నీ సిలువ సువార్తకు లోబడేవారుగా, సిలువను గ్రహించి దానిలో బ్రతికేవారికి చెయ్యయ్యా. నా సంఘాన్ని మీరు దీవించండి. నా సంఘంలో ఉన్న ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి అయ్యా. పరీక్షలు రాస్తున్న బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్నాను. ప్రతి బిడ్డను దీవించండి, జ్ఞానమనివ్వండి, తెలివినివ్వండి. ప్రతి సబ్జెక్టులో బిడ్డలు ఫస్ట్ ర్యాంకులో పాస్ అవ్వాలి తండ్రి. మీ కార్యం చేయ్యా. మీ నామంలో విజయాలు కలుగు చేయమని ప్రార్థన చేస్తున్నాం ప్రభు. స్తోత్రాలు తండ్రి. రాత్రి ప్రతి బిడ్డను దీవించి బలపరిచి పంపించమని యేసు వారి పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి.